నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. తెలుగు పెళ్లిళ్లలో ఎంతో ముఖ్యమైన, మనసును హత్తుకునే ఒక సంప్రదాయం గురించి ఈరోజు తెలుసుకుందాం. అదే చదివింపులు. సినిమాల్లో చూసి ఉంటారు, బంధువుల పెళ్లిళ్లలో అనుభవించి ఉంటారు. కానీ దీని అసలు అర్థం ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? రండి తెలుసుకుందాం. మరి అసలు ఈ చదివింపులు అంటే ఏమిటి? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది బహుమతులు ఇచ్చిపుచ్చుకునే ఒక తంతు. కాని ఇది కేవలం కానుకలు మార్చుకోవడం కాదు. వధూవరులకు, ముఖ్యంగా వధువుకు కుటుంబాల నుండి అందే ప్రేమ, మద్దతు మరియు ఆశీస్సుల అందమైన వ్యక్తీకరణ ఇది. చదివింపులు అంటే సాధారణంగా రెండు కుటుంబాల మధ్య బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం అయినప్పటికీ, ఇందులో అత్యంత ముఖ్యమైన, భావోద్వేగమైన ఘట్టం ఏమిటంటే వధువు మేనమామలు తమ ప్రియమైన మేనకోడలికి బహుమతులు ఇవ్వడం. ఇది ఆనందం, సంతోషంతో కూడిన కన్నీళ్లు మరియు కుటుంబ బంధం యొక్క లోతైన అనుభూతిని కలిగించే క్షణం. మన తెలుగు సంస్కృతిలో మేనమామకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఆయన ఒక రక్షణగా, రెండో తండ్రిగా, మేనకోడలి శ్రేయస్సు కోరే వ్యక్తిగా చూస్తారు. చదివింపుల సమయంలో ఆయన ఇచ్చే కానుకలు కేవలం వస్తువులు కావు. అవి ఆయన అచంచలమైన ప్రేమకు, ఆమె కొత్త ప్రయాణానికి ఆయన ఇచ్చే ఆశీస్సులకు మరియు ఆమెకు ఎల్లప్పుడూ అండగా ఉంటాననే ఆయన నిబద్ధతకు ప్రతీకలు. తన మేనకోడలు కొత్త జీవితాన్ని సుఖంగా, సమృద్ధిగా ప్రారంభించాలని ఆయన కోరుకునే విధానం ఇది. మేనమామలతో పాటు ఇతర దగ్గరి బంధువులు, అత్తలు, బావలు, మరదళ్లు, చివరికి కుటుంబ స్నేహితులు కూడా చదివింపులలో పాల్గొంటారు. వధూవరులిద్దరికీ కానుకలు అందిస్తారు. ఈ బహుమతులు సంప్రదాయ బంగారు, వెండి ఆభరణాలు, అందమైన పట్టు చీరలు, ధోవతులు నుండి గృహోపకరణాలు మరియు ఆర్థిక సహాయం వరకు ఉండవచ్చు. బహుమతుల రకం, విలువ తరచుగా కుటుంబ ఆర్థిక స్థితిని మరియు ముఖ్యంగా జంట పట్ల వారి ఆప్యాయతను ప్రతిబింబిస్తాయి. ఇప్పుడు దీని ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. చదివింపులు కేవలం ఒక ఆచారం కాదు, ఇది మన సామాజిక నిర్మాణంలో లోతుగా పాతుకుపోయిన ఒక సంప్రదాయం. కుటుంబ బంధాలను బలపరుస్తుంది. పెళ్లిళ్ళు కేవలం ఇద్దరు వ్యక్తుల గురించి కాదు, అవి రెండు కుటుంబాలు కలిసి రావడానికి సంబంధించినవి. చదివింపులు ఈ బంధాలను బలపరుస్తుంది. కొత్తగా ఏర్పడిన బంధానికి సామూహిక మద్దతును, ఆనందాన్ని తెలియజేస్తుంది. ఆర్థిక అండదండ. కొత్త జీవితాన్ని ప్రారంభించడం సవాలుగా ఉంటుంది మరియు ఈ బహుమతులు జంట తమ ఇంటిని, భవిష్యత్తును నిర్మించుకోవడానికి ఒక పునాదిని అందిస్తాయి.
ఒక రకంగా ఇది జంట శ్రేయస్సు, సంపదకు సమాజం అందించే సహకారం. ప్రజా ఆమోదం, ఆశీస్సులు. బహుమతులు లాంఛనంగా సమర్పించినప్పుడు అది వివాహానికి కుటుంబాల అంగీకారాన్ని, ఆశీస్సులను సూచిస్తుంది. ఇది సమాజం మొత్తం జంట పట్ల సంతోషంగా ఉందని, వారికి ఆనందకరమైన వివాహ జీవితాన్ని కోరుకుంటుందని బహిరంగ ప్రకటన. చదివింపుల వేడుక సాధారణంగా గొప్ప సందడి, ఆనందంతో జరుగుతుంది. తరచుగా సంప్రదాయ పాటలు, సరదా సంభాషణలతో కూడి ఉంటుంది. ఇది పెళ్లి వేడుకలలో నిజంగా గుర్తుండిపోయే భాగం, పాల్గొన్న ప్రతి ఒక్కరికీ శాశ్వత జ్ఞాపకాలను సృష్టిస్తుంది. కాబట్టి మీరు తదుపరిసారి చదివింపుల వేడుకను చూసినప్పుడు అది కేవలం బహుమతుల గురించి కాదని గుర్తుంచుకోండి. అది కుటుంబం యొక్క అంతులేని ప్రేమ, సమాజం యొక్క బలం మరియు మనల్ని బంధించే కలకాలం నిలిచే సంప్రదాయాల గురించి. ఇది తెలుగు సంస్కృతి యొక్క గొప్పదనానికి మరియు మనం విలువైనవిగా భావించే లోతైన విలువలకు ఒక అందమైన నిదర్శనం. చదివింపుల ప్రాముఖ్యతను గురించి ఈరోజు తెలుసుకున్నందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన అద్భుతమైన సంప్రదాయాలపై మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.